So what is the purpose of like ఇది ఓకే, మనం బుక్స్ ఆన్ వీల్స్ అట్లా మనం చెప్పాలి. సో ఇది మొత్తం జిల్లాలో
ఇది ఆవిష్కరణ.
ట్వంటీ రూపీస్ ఇక్కడ రాస్తున్నారు. మరి పిల్లలకి ఏ రేట్ లో ఇస్తారు? Sorry, this you are and freedom fighter. ఆయన జీవన చరిత్రం దాంట్లో ఉన్నాయి. ఈ రోజు నేషనల్ బుక్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక మొబైల్ బుక్ ఆన్ వీల్స్ ఈ రోజు గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ రోజు నాతో పాటు DO గారు, తర్వాత ఎంఈఓ గారు, అశోక్ గారు, హెచ్ఎం గారు, వారు ఇక్కడ స్కూల్లో ఉన్న అందరూ ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, పిల్లలు అండ్ ఎన్బిటి తరఫు నుంచి వచ్చిన, అక్కడ హైదరాబాద్ నుంచి ఢిల్లీ నుంచి వచ్చిన వారందరితో పాటు ఈరోజు ఒక మంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో బేసికల్ గా మనం చాలా ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ, తర్వాత ఇంకా మనం ఎవరైతే మహనీయులు ఉన్నారో వారికి సంబంధించిన జీవన్ చరిత్రం బుక్స్ కానీ, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ సంబంధించిన బుక్స్ కానీ, అంటే అన్ని రంగం సంబంధించిన, అటు సైన్స్ కావచ్చు, హిస్టరీ కావచ్చు, ఇటు పాలిటీ కావచ్చు, కాన్స్టిట్యూషన్ కావచ్చు, వాటన్నిటి సంబంధించిన ఇక్కడ బుక్స్ అందుబాటులో ఉన్నాయి. బేసికల్ గా పిల్లలకి డిస్కౌంట్ లో కూడా వారు ఇస్తారు. తర్వాత ఒకవేళ అక్కడ స్కూల్స్ లో కూడా వాళ్ళు ఇది పర్చేస్ చేయాలి అంటే వాటి కూడా ఇంకా ట్వంటీ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి ఇక్కడ ఉన్న పిల్లలు అండ్ తర్వాత హెచ్ఎంసీ కూడా చెప్పడం జరిగింది, ఇక్కడ మీరు ఇంకా ఏమైనా బుక్స్, ఎందుకంటే ఇందాక జస్ట్ ఒక